జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఏ విధంగా నిలుపుకున్నారు అనే విషయాన్ని ఇంటికి తీసుకుపోయే కార్యక్రమంగా ఈ రోజు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి మొట్టమొదట స్థానికుల చేత వాళ్ళు ఈ ప్రోగ్రాం యొక్క విషయాన్ని చెప్పని తెలియజేసుకుంటూ సమయాన్ని కొంచెం తక్కువగా వాడుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తున్నా. తర్వాత మన స్టార్ స్పోర్ట్స్మెన్స్, స్టార్ లీడర్లు శైలజానాథ్ గారు, వెంకటరమణ గారు, నేను లాస్ట్లో మాట్లాడుతూ వస్తాం. ఇప్పుడు స్థానికుల్లో సోదరు రమేష్ గారిని మొట్టమొదటిగా మాట్లాడుతూ విజ్ఞప్తి చేస్తాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చి మరి
తెలుగుదేశం కూటమికి ప్రభుత్వం గురించి మాట్లాడుకునేందుకోసం వచ్చాం. వాస్తవానికి మనం కొద్దిగా అటు ఇటు ఆలోచించిన టైంలో చంద్రబాబు నాయుడు గారు మనకు చక్కటి సందేశాన్ని ఇచ్చారు. బహుశా హెచ్చరిక అనుకుంటారు. ఒకానొక సాయంత్రం పూట లేదా మధ్యాహ్నం పూటలో మీటింగ్ పెట్టాడు, ప్రెస్ మీట్ ఒకటి. అంటే వాడి నాలుక అని మళ్ళీ గ్యాప్ పెట్టి మందమని ముగించాడు. వాక్యాన్ని పూర్తి చేసేందుకు కూడా భయపడే చంద్రబాబు నాయుడు గారు, మీ మనసులో మాట చెప్పనా, ఎవరైనా సరే సూపర్ 6 గురించి ఇంకా మాట్లాడితే మీ నాలుకలు కోస్తానని చెప్పాలనుకున్నట్లు బహుశా ఆఖరికి. నేను ఒకటే మాట చెప్పాలనుకుంటా ఉన్నా, మందం ఎక్కింది, మందం ఎక్కింది మా నాలుకలు కాదు బాబు గారు, అంతో ఇంతో మందం ఎక్కింటే ఆఖరికి కూటమి ప్రభుత్వం చర్మానికి మందం ఎక్కింది తప్పనిస్తే మాకు కాదని తెలియజేస్తాను. అంతే, చర్మం మందం ఎక్కితే మాటలు కూడా మందంగానే వస్తాయి. డైరెక్ట్గా అడుగుతా ఉన్నాం మనం ఈ రోజున, జగన్మోహన్ రెడ్డి గారు తన కోసం మాట్లాడడంలే, ఈ రాష్ట్రంలో కష్టపడే ప్రతి ఒక్కరి గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మాట్లాడే ప్రయత్నాన్ని కూడా జీర్ణించుకోలేక జగన్మోహన్ రెడ్డి గారిని మీరు లక్ష్యంగా చేసుకొని చేసే
శాంతియుతంగా మనం పార్టీ ఇచ్చిన కాల్కు అందరూ మద్దతుగా దయచేసి ఎవరు రెచ్చగొట్టినా కూడా ఈ ప్రోగ్రామ్ను కంప్లీట్ చేస్తామా వద్దా? చేస్తాం కదా.
కాబట్టి దయచేసి కొంచెంసేపు వినండి. ఈరోజు కార్యక్రమం ముఖ్యంగా ఇంతకుముందే నేను చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు మేనిఫెస్టో రీకాల్ అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమంగా 2024లో చంద్రబాబు గారు ఇచ్చిన మేనిఫెస్టో చంద్రబాబు గారి స్వయక్షరాలతో, వారి సొంత చేవరాలతో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఒక మేనిఫెస్టో ఇచ్చారు. ఆ మేనిఫెస్టోలో సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి, అవి కాకుండా 143 హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఇస్తూ అందరినీ కోరుకోవడం ఏమంటే, మీరు దయచేసి అందరూ లోపలికి వచ్చి కొంచెంసేపు ఉండాల్సిందిగా కోరుతున్నా. ఆ ఇచ్చిన హామీలు గత సంవత్సరంలో ఒక్కటన్నా చేశారని మనం చేసుకుంటున్నా. ఒక్కటి కూడా చేయకుండా 5 సంవత్సరాలు నేను చేస్తానని చెప్పిన హామీలో ఈరోజు ప్రజలకు గతంలో జగన్మోహన్ రెడ్డి పథకం కూడా రాకుండా పేద ప్రజలకైతేనేమి, అదేవిధంగా చేతి వృత్తుల వాళ్ళకైతేనేమి, విద్య కోసం తగతగలాడే పిల్లలకైతేనేమి, ఏ ఒక్కరికి కూడా ఒక్క పథకము లేకుండా చేయడం జరిగింది. ఇది మనం ఇక్కడ చెప్పడం ముఖ్యమైన ఎందుకంటే ఏమంటే, మీ అందరికీ నేను ఈ ప్రజాస్వామ్య విధానానికి వ్యతిరేకంగా జరిగే అరాచకాన్ని ఎదుర్కొనేందుకు ధైర్యంగా వచ్చిన మీ అందరికీ నమస్కారం నిజంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇటువంటి తీవ్ర పరిస్థితుల్లో కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఈరోజు ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం ఏమంటే, నా కార్యకర్తలు నా కోసం కానీ ప్రజల పక్షాన నిలబడి ప్రజల యొక్క జరిగిన అన్యాయాన్ని ఎదుర్కొనే ప్రతి కార్యకర్త కోసం నేను గుర్తించి ఈసారి నేను అధికారంలోకి వస్తే ప్రతి కార్యకర్తను గుర్తుపట్టి వారికి న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మీరు ఒక్కసారి చెప్పండి, ఆయన చెప్పిన నవరత్నాలు చేశాడా లేదా ఈ సంవత్సరాలు?
మరి చంద్రబాబు గారు గత సంవత్సరంలో ఒక్క పథకం అన్నా చేశారా? ఈ రోజు రోడ్లలో పోయి వీధుల్లో పోయి పోరాటం చేసి కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పార్టీ కొట్లాడితే విధి లేక తల్లి దీవెన ఇవ్వడం జరిగింది. లేకుంటే ఈ సంవత్సరం కూడా ఇచ్చిండే వాళ్ళు కాదది. అదేవిధంగా మీరు ఒక్కసారి గమనిస్తే ఇది ఆయన కొత్త కాదు. ఇది 2009 కానించి గమనించండి. 2009లో మహిళలందరికీ ఏటీఎం కార్డులు ఇస్తామన్నారు. అవునా నిజమా? ఏటీఎం కార్డు 2000 రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పి అన్నారు. ఇవ్వలా. అంటే ఎట్లా 14లో వచ్చినా ఇవ్వలా. 14లో వచ్చినాక మహిళల యొక్క రుణాలు మాఫీ చేస్తాం, రైతులు పూర్తి రుణాలు మాఫీ చేస్తాం అని చెప్పడం జరిగింది. చేశారా? చేయలా. మరి మొన్న ఎలక్షన్లో మీకు తెలుసు ఎన్ని చెప్పినారు, అవి చేయలా. ఎందుకే నమ్మకం అంటే ఇంతకుముందే సోదరు శైలజానాథ్ గారు చెప్పారు, మీకు కాదు, మీకు అందరికీ బాగా తెలుసు కాబట్టి ధైర్యంగా వచ్చారు. చాలా మంది నమ్మినారు ఆయన చేస్తారేమో అని ఆశతో పాపం. ప్రతిసారి ఏమంటే మతిమరుపు ఉంది అన్నమాట ప్రజలకు. ఆ విధంగా మతిమరుపు ప్రతిసారి చేస్తూ వచ్చారు. ఈరోజు వస్తూ వస్తూ నేను రాజశేఖర్ గారి స్పీచ్ అసెంబ్లీలో విన్నా. సోదరు శైలజానాథ్ గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఎలక్షన్ కూటమి ప్రభుత్వం అంటే అప్పుడు కూడా అలయన్స్ పెట్టుకుని 2009లో కమ్యూనిస్ట్ పార్టీ చేత టీఆర్ఎస్ చేత అలయన్స్ పెట్టుకుని చేసుకోకుండా రాజశేఖర్ రెడ్డి గారు చంద్రబాబు గారు కానీ పోటీలో జరిగిందంటే డిపాజిట్లు కూడా రావు అని చెప్పడం జరిగినది రాజశేఖర రెడ్డి గారు చెబుతూ, ఆయన ఉద్దేశం అప్పుడు చెప్పినప్పుడు చంద్రబాబు గారు చెప్పారంట, సరే దగ్గరలో మేయర్ ఎలక్షన్లు ఉన్నాయి, మేయర్ ఎలక్షన్లో నేను కంటెస్ట్ చేస్తాను, మీరు కంటెస్ట్ చేయండి అని. రాజశేఖర రెడ్డి గారు ఒకటే చెప్పారు, అప్పుడు నువ్వు చెప్పావు అవినీతి పైన, ప్రజల యొక్క అభివృద్ధి పైన, రాష్ట్రంలో హైదరాబాద్లో చేసిన అభివృద్ధి పైన రెఫరెండం పెడతాము అంటే రాజశేఖర రెడ్డి గారికి ఒకటి చెప్పారు కొంతమంది, ఆ రెఫరెండంతో పాటు చంద్రబాబు గారి మోసం కూడా పెడతాము అని చెప్పి అన్నారంట. రాజశేఖర రెడ్డి గారు దాన్ని ఎంతో తోసిపుచ్చారు. ఎందుకంటే దానికి రెఫరెండమే అవసరంలా, అందరికీ తెలుసు మోసం చేస్తాడని రాజశేఖర రెడ్డి అప్పుడే చెప్పడం జరిగింది. అంటే మీ అందరికీ కూడా తెలిసినా కూడా ప్రజలు చాలా మంది పాపం అమాయకులు మోసపోతున్నారు. వారందరినీ చైతన్యం చేపించాల్సిన బాధ్యత మీ అందరి. మిమ్మల్ని వీధుల్లో పోవటం చేయమని చెప్పడంలా నేను చెప్పడం ఒకటే ఒక విషయం ఏమంటే, కుయుక్తులు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అరాచకం చేసే వారి పైన ప్రజలను చైతన్యం చేయాలంటే వారికంటే కూడా మీరు చాలా విజ్ఞతతో చైతన్యం చేసే తెలివితేటలు కావాల. ఎందుకంటే వాళ్ళు చాలా చక్కగా అబద్ధాలు చెప్పేందులో నిష్ణాతులు, బాగా ట్రైన్ చేశారు ఆయన అబద్ధాలు చెప్పి ప్రతిసారి చేసేందుకు. ఈరోజు నిజాలు మీరు మాట్లాడుతూ నువ్వు చెప్పింది ఒక్కటి కూడా చేయలేదని ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ప్రతి ఇంటికి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటింటికి పోతారా, మీరు టీ బంకుల్లో మాట్లాడతారా, మీరు మీ ఫ్రెండ్స్ ద్వారా 10 మందికి తెలియజేస్తారా, ఏ విధంగానే సరే రాబోయే నెల లోపల ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చే విధంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నిజంగా తాడిపత్రిలో మీ పోరాట స్ఫూర్తికి నిజంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఇదే కాదు, ప్రజలను కూడా గురించి ఆలోచన చేసుకోవాలి. మనకు 40-42% మంది ఓట్లేశారు. వారికి 3 పార్టీలు కలిపి ఇక్కడ అనేకమైన హామీలు ఇచ్చి ప్రజలను కూడా, మరీ ముఖ్యంగా జగన్ ఇచ్చిన దానికంటే కూడా ఎక్కువ మీకు ఆదాయం సమకూరుస్తానని చెప్పి ప్రజలను మోసం చేసి గెలుచుకున్న వల్ల ఈరోజు అధికారంలో ఉన్నారు. మనము ప్రజల గురించి కూడా ఆలోచన చేయాలి. రాజకీయ పార్టీలంటే, రాజకీయ నాయకుడు అంటే కేవలం పదవుల కోసమైతే కాదు, ఎమ్మెల్యేనో ఎంపీనో చైర్మనో లేకపోతే ఏదో ఒక పదవి, ముఖ్యమంత్రి మాత్రమే కాదు. రాజకీయ పార్టీ అంటే ప్రజలకు సేవ చేయడము. ఒక రాజకీయ పార్టీ, ఒక రాజకీయ నాయకుడు అంటే ఓడిపోయినా గెలిచినా ప్రజల మధ్యలోనే ఉండడం, ప్రజల పక్షమే వహించడమే ప్రధానమైన ధర్మము, రాజకీయ సూత్రం అని చెప్పి మా అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే సంవత్సరం అయింది. ఇదే జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి ఉంటే ఇంటింటికి కూడా అమ్మఒడి కావచ్చు, అనేక పథకాల వల్ల కూడా ఈ రోజు మనందరికి కూడా ఇచ్చేవాడు. దాదాపుగా కూడా 2,80,000 కోట్ల రూపాయలు కూడా 5 సంవత్సరాల్లో మనకు ఎవరి ప్రమేయం లేకుండా, కులం చూడలే, మతం చూడలే, ఎవరికి ఓటేసారని చెప్పి ఆలోచన చేయలే, ఇవ్వడం జరిగింది. ఇదే మాట చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ, అందరు కూడా వచ్చి జనంలోకి ఇవ్వండి, మాకు అవకాశం ఏంటి, ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటు సంపదను సృష్టించి అంతకంటే ఎక్కువ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అంతేకాదు, పేర్లు మార్చి అమ్మఒడి దాన్ని తల్లికి వందనం అని చెప్పేసి 15,000, మనం రైతు భరోసా 13,500 ఇస్తుంటే నేను 20,000 ఇస్తానని చెప్పేసి అన్ని శైలజానాథ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఇస్తామని చెప్పారు. మనమందరం కూడా ఇస్తామని చెప్పారు. సంవత్సరం అయిపోయింది. ఒక సంవత్సరంలో మనందరికి కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైతే సంక్షేమ కార్యక్రమం తద్వారా మళ్ళా ప్రజల మద్దతు.
కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి, ఇది అయిపోయిన తర్వాత సోషల్ మీడియా వాళ్ళు వచ్చి మీ దగ్గర కొంతమంది డౌన్లోడ్ చేసి నేర్పిస్తారు. దయచేసి మీరు అందరూ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నా. నియంత్రిత పరిపాలన చేశారంటే మీకందరికీ బాగా తెలుసు. గతంలో తెలుగుదేశం పార్టీ సంస్థాపక నాయకులు ప్రజల మన ఎన్టీ రామారావు గారు కూడా ఆ రోజు 35 మంది మినిస్టర్లు తీసిన దానికి ఎంత అభిమానం ఉన్నా కూడా ఆయన్నే ఓడించడం జరిగింది. కాబట్టి నియంత్రిత పోకడకు పోయిన దానికి రాబోయే కాలంలో మీకు డిపాజిట్లు కూడా తక్కువ చెప్పి మనం చేసుకుంటున్నాం. పల్లె పల్లెల్లో ప్రోగ్రాముల్లో పెద్దాటి గారు మీకు అందరికీ తోడని చెప్పి మనం చేసుకుంటున్నా.